విలువ గల ధనమును నూనెయు జ్ఞానులింట ఉండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును. గమనించండి, ఇక్కడ కొంతమంది ఇంట విలువ గల ధనమును నూనె ఉంటుందంట. అందరి దగ్గర ఉంటుందని ఇక్కడ చెప్పట్లేదు. అన్నాడు విలువ గల ధనము నూనెయు డబ్బున్న వాళ్ళ ఇంట ఉంటుందని చెప్పాడా? గమని జాగ్రత్త గమనించండి. విలువ గల ధనమును, చూడండి, ధనం ఉంటుంది, అలాగే నూనె ఉంటుంది. డబ్బున్న వాళ్ళ ఇంట్లో డబ్బు ఉంటుందని బైబిల్ చెప్పట్లేదు ఇక్కడ. జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో డబ్బు ఉంటుంది. దీని అర్థం ఏంటంటే నువ్వు డబ్బు సంపాదించుకున్నా కాబట్టి నీ డబ్బు ఉంటుందని కాదు, నువ్వు జ్ఞానం ఉంటేనే డబ్బు ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఇంకో రకం చెప్పాలంటే నీకు ఎక్కువ డబ్బు వచ్చింది కాబట్టి ఎక్కువ డబ్బు నీ చేతుల్లో ఉంటుంది అటువంటిది కాదు, నీకు మిగులుతుందని కాదు. నువ్వు జ్ఞానంగా ఆలోచించుకుంటేనే నీకు డబ్బు మిగులుతుంది. వాళ్ళ ఇంట్లో కొందరింట్లో ఎందుకు డబ్బు ఉంటుంది, ఎందుకు నూనె సమృద్ధిగా ఉంటుంది అంటే వాళ్ళు అది ఎక్కువ కొంటున్నారు కాబట్టి ఎక్కువ డబ్బు ఉంది కాబట్టి కాదు, వాళ్ళు జ్ఞానవంతులు కాబట్టి. అదే మనం కంపేర్ చేస్తాను, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచు. చూసారా, అంటే ఎక్కువ రావచ్చు కానీ తెలివి లేకపోతే ఉన్నదంతా కూడా పోద్దంట. ఆ నూనె అవ్వచ్చు, ధనం అవ్వచ్చు, అదంతా వెళ్ళిపోద్దంట ఊరికి. ఎందుకని నువ్వు ఖర్చు పెట్టే విధానంలో, కొనుక్కునే వాటిని వాడుకునే విధానంలో నీకు ప్లాన్ లేదు, నీకు జాగ్రత్త లేదు. దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యంగా మనం తోసివేస్తున్నాం, ఒకసారి దేవుడు ఇచ్చిన దాన్ని మనం వేస్ట్ చేస్తున్నాం. అందుకని మన ఇంటి దగ్గర అది ఉండట్లేదు. లూకా సువార్త పదహారో అధ్యాయము పదవచనం. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఒక చూడండి, ఉపమానం ఎంత ఉందని చెప్పండి, ఇది దాని మాట కానీ ఒక విషయం చూడండి, గమనించండి. నువ్వు కొంచెంలో కనుక నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకు ఎక్కువ వచ్చినా నువ్వు జాగ్రత్తగా ఉంటావు. నువ్వు కొంచెంలో కనుక నువ్వు జాగ్రత్త లేకపోతే, కొంచెంలో తృప్తి లేకపోతే ఖచ్చితంగా నీకు ఎక్కువ వచ్చినా సరే తృప్తి ఉండనే ఉండదు. మనం రెండు మూడు సంవత్సరాల క్రితం ఒకవేళ ఎనిమిది ఎనిమిది వేలు జీతం వస్తే లేదా పదివేలు జీతం వస్తే నాకు సరిపోద్ది అనుకుని ఉంటాం. ఇప్పుడు తీరా పదివేలు వచ్చింది కానీ మనకు తృప్తి లేదు. పదివేలు రాగానే ఎగిరి గంతే ఇప్పుడు మనం. ఎందుకని అది ఒకప్పుడు ఒకప్పుడు ఎందుకు వచ్చిన పదివేలు ఉంటే సరిపోద్ది అనుకున్నాం, కానీ ఇప్పుడు మళ్ళీ మన మన తృప్తి లేదు కాబట్టి ఇప్పుడు పదివేలు వస్తే సరిపోద్ది, ఇప్పుడు పన్నెండు వేలు వస్తే బాగుండేది అనిపిస్తుంది. అంటే ప్రాబ్లం ఏంటో తెలుసా? ధనం కాదు ప్రాబ్లం, మనకు లోటు కాదు ప్రాబ్లం. మన ప్రాబ్లం ఏంటంటే దాన్ని కరెక్ట్గా హ్యాండిల్ చేసుకోలేకపోవడం, దాన్ని జ్ఞానంగా ఖర్చు పెట్టలేకపోవడం. చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోమని దేవుడు చెప్పాడు, అది నెక్స్ట్ చెప్తాను. అది అందుకని నేను ఖర్చు పెట్ట ఎలా ఖర్చు పెట్టాలో కూడా నేర్చుకోవాలి. సంపాదించడమే కాదు నేర్చుకోవాల్సింది, దాన్ని కరెక్ట్గా ఖర్చు పెట్టడం కూడా జ్ఞానానుసారంగా నేర్చుకోవాలి. మన కష్టప మనం కష్టపడి సంపాదించుకుని ఉన్నటువంటి జ్ఞానం, ఇంట్రెస్ట్ ఏంటంటే ఖర్చు పెట్టే విషయంలో ఉండదు మనకి. అందుకని చూసారా, నువ్వు మీరు ఒకసారి అనుకుంటారేమో మేము దేవుని కానుకలు ఇచ్చి, మేము దేవుని దశంభాగాలు ఇచ్చి, మళ్ళీ చర్చికి ఇచ్చండి, మళ్ళీ ధర్మం చేసి ఇంక మాకే మిగులుతుందండి అని అంటారేమో. ఈ వాక్య ప్రకారం కనుక మీరు చేస్తే ఖచ్చితంగా మీరు కొంత ఎంతో కొంత మీరు సేవ్ చేసుకోవడానికి కూడా ఖచ్చితంగా మీకు మిగులుతుంది. అలా మిగిలేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాలి. అది దేవుడు చెప్తున్నాడు.
అందుకే చూడండి అంటున్నాడు, మంచి గృహ నిర్వాహకుడు అంటే ఏం చేస్తా, ఉన్న దాన్ని దేనికి ఎంత వాడాలో దేనికి ఎలా ఖర్చు పెట్టాలో నేర్చుకోగలిగినటువంటి ఒక మంచి గృహ నిర్వాహకుడు. మంచి గృహ నిర్వాహకుడు ఏంటంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సరే దాన్ని కరెక్ట్గా అన్నింటికి స్ప్రెడ్ చేస్తూ లోటు ఏమి రాకుండా చూసుకోగలుగుతాడు. దీనికి ఇంకా కొంచెం క్లియర్గా చూడండి, లూకా సువార్త పద్నాలుగు అధ్యాయంలో ఉంది. యేసు ప్రభు స్వయంగా చెప్పిన మాటను చూద్దాం. లూకా సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. మీలో ఎవడైనాను ఒక గోపురము కట్టింప, చూడండి, మీలో ఎవడైనాను అంటే కొంతమంది కాదు, ఎవరైనా సరే, డబ్బున్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా ఎవరైనా సరే గోపురం కట్టించాలనుకుంటే, సో అన్నారు యేసు ప్రభు అంటున్నారు, ఒక గో ఒక బిల్డింగ్ కట్టించాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి స్టార్ట్ చేయడానికి మునిపే దాన్ని కంటిన్యూ చేసి ముగించడానికి అవసరమైనంత రిసోర్సెస్ తన దగ్గర ఉన్నాయా, అవసరమైనంత ధనము తన దగ్గర ఉందా లేదా అని ముందే కూర్చొని లెక్క చూసుకుంటాడు కదా. ఇప్పుడు మన జీతం వస్తుంది, జీతం ఎంత వచ్చిందంటే ప్రాబ్లం కాదు అక్కడ. నీకు ఆ నెల వెయ్యి ఎక్కువ వచ్చిందా వెయ్యి తక్కువ వచ్చిందంటే ప్రాబ్లం కాదు అక్కడ. వచ్చిన దాన్ని నువ్వు నెలంతా సర్దుకోవడానికి, నువ్వు మళ్ళీ డబ్బులు తక్కువైందని చెప్పేసి నువ్వు బయటికి ఎవరి దగ్గర వెళ్ళి అప్పు చేసి వాళ్ళకి దాసులుగా ఉండి వాళ్ళు ఎదురుపడినప్పుడు వాళ్ళకి నమస్కారం చేస్తూ నువ్వు అలా ఇంకోళ్ళకి దేవునికి కాకుండా నువ్వు వేరే వాళ్ళకి లోబడ్డం కంటే దేవుడు అంటున్నాడు ఇక్కడ, నీకు వచ్చినప్పుడు వచ్చిన దాన్ని నెల చివరి దినం వరకు, మళ్ళీ నెక్స్ట్ టైం నీకు శాలరీ నీ చేతికి వచ్చే వరకు కంటిన్యూ చేయడానికి నువ్వేమేమి చెయ్యాలో కూర్చొని ఆలోచించుకోండి. ఎప్పుడు ఇది ప్రాబ్లం వచ్చాక కాదు, ఉన్నదంతా పోయిన తర్వాత కాదు దేవుడు చెప్పేది. నీ చేతికి రాగానే నాకు నెల వెయ్యి రూపాయలు తక్కువ వచ్చింది జీతం, సో ఇప్పుడు నీ నెల యాక్చువల్గా అయితే గత నెలలాగా ఖర్చు పెడితే నాకు ఖచ్చితంగా వెయ్యి రూపాయలు షార్టేజ్ వస్తుంది. వెయ్యి రూపాయలు షార్టేజ్ వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో ఒక అవసరం తీరదు. అవసరం ఖచ్చితంగా తీర్చుకోవాలంటే ఖచ్చితంగా నేను బయట అక్కడ అప్పు చేయాలి. కాబట్టి నేను బయటికి ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచకుండా ఉండాలంటే నేను చెయ్యాలి అని తక్కువ వచ్చినప్పుడే ముందే కూర్చొని ప్లాన్ వేసుకోవాలంట. ఇప్పుడు చూడండి, ఫ్యామిలీస్కి కుటుంబాలకి భార్య భర్తలు దేవుడు చెప్తున్నాడు ఈ మాటని. అంత ఖర్చు పెట్టక ముందు కాదు, నువ్వు నెలంతా నీ కుటుంబాన్ని నువ్వు కంటిన్యూ నువ్వు పోషించాలనుకున్నప్పుడు, నీ బిడ్డలకు అవసరాలు తీర్చాలనుకున్నప్పుడు, ఆ సందర్భం అప్పుడప్పుడు సడన్గా వచ్చే అవసరం ఎమర్జెన్సీగా, అంటే ఆరోగ్యం బాగోకపోవడం, మెడిసిన్స్కో లేదా ఇంక దేనికో, అన్నిటికీ కూడా దేవుడు అంటున్నాడు, నువ్వు వచ్చినప్పుడు నువ్వు స్టార్ట్ చేయడం, ఖర్చు పెట్టడానికి మునిపే నువ్వు ప్లాన్ వేసుకోవాలి. జీతం వచ్చిన తర్వాత ఆ జీతాన్ని ఖర్చు పెట్టడానికి మునిపే నువ్వు ప్లాన్ వేసుకోవాలి. దశమానికి ఎంత పోతుంది, లేదా నేను చర్చికి ఎంత పోతుంది, ఎంత మిగులుతుంది, కరెంట్కి ఎంత పోతుంది, ఇవన్నీ కూడా ముందుగానే కూర్చొని లెక్క చేసుకోవాలంట. దేవుడు నేర్పిస్తుంది మనకి ఈ జ్ఞానం కూడా దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. లెక్క చూసుకో. ఎందుకని ఇప్పుడు చూసుకో ఏంటంటే నేను విశ్వాసంగా ఉంటానండి అని అంటేమో, కానీ దేవుడు చెప్తున్నాడు విశ్వాసం ఉండమని చెప్పినటువంటి అదే దేవుడు అంటున్నాడు, నువ్వు ముందే కూర్చొని లెక్క చూసుకో. ఎందుకని కింద చదవండి, ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచువారందరూ ఈ మనుషుడు కట్ట మొదలుపెట్టను గాని కొనసాగింపలేకపోయినని అతన్ని చూచి ఎగతాళి చేయుదురేమో. సో నిన్ను కనుక ఎవరిని ఎగతాళి చేస్తే దేవుడు బాధపడుతున్నాడు తెలుసా? గమనించండి. అంటే దేవుడు మన గురించి అంత ఆలోచిస్తున్నాడు, గమనించండి. నువ్వు ప్రాబ్లం నువ్వు అలా నువ్వు నువ్వు ఇలాగ ఆలోచించకపోతే నువ్వు ఇరుక్కుంటావు, నువ్వు ఇబ్బంది పడతావు చెప్పట్లేదు దేవుడు. నువ్వు స్టార్ట్ చేసి దాని చివరకు నువ్వు తీసుకెళ్ళి వెళ్ళలేకపోతే చూసిన వాళ్ళు ఎగతాళి చేస్తారు, నీకు అవమానం జరుగుతుంది, అది నీకు ఇబ్బంది. నువ్వు నా పేరు పెట్టినావు కాబట్టి అది నాకు కూడా ఇబ్బంది. వీళ్ళ పేరుకి క్రిస్టియన్స్, వీళ్ళ దేవుడు అద్భుతాలు చేస్తాడంటారు, కానీ మీరు జ్ఞానంగా లేకపోవడాన్ని బట్టి మీరు ఎగతాళి పాలవుతారు. మీరు నన్ను నమ్ముకున్నారు కాబట్టి, మీరు నాలో ఉన్నారు కాబట్టి, నన్ను నమ్మారు కాబట్టి అది నాకు కూడా అవమానం కలుగుతుంది. గమనించండి, స్టార్ట్ చేసి నువ్వు కంటిన్యూ చేయలేకపోతే దేవుడు చాలా బాధపడుతున్నాడు. దేవుని యొక్క రెప్యుటేషన్కే ప్రాబ్లం అక్కడ, దేవుని యొక్క పేరు ప్రఖ్యాతులకే ప్రాబ్లం అక్కడ. నువ్వు స్టార్ట్ చేసి ముగించలేకపోతే చూడండి, కొన్ని కంపెనీ స్టార్ట్ చేసి ముగించలేకపోతే కంపెనీ బ్యాడ్ నేమ్ వస్తుంది. అలాగనే మనం ఒకటి స్టార్ట్ చేసినప్పుడు దేవుడి పేరు చెప్పుకుని స్టార్ట్ చేస్తాం, ప్రార్థన చేసి స్టార్ట్ చేస్తాం, మనం దేవుడు సహాయం చేస్తాం, దేవుడు కృప చూపిస్తాను స్టార్ట్ చేస్తాం. కానీ తీరా దాన్ని ముగించే విషయానికి వచ్చేసరికి మనం చేయలేకపోతే అది నీకు ప్రాబ్లమే, దేవునికి కూడా ప్రాబ్లమే. అందుకనే దేవునికి ప్రాబ్లం రాకుండా నీకు ప్రాబ్లం రాకుండా దేవుడు ముందే చెప్తున్నాడు, నువ్వు స్టార్ట్ చేసే ముందు కూర్చొని లెక్క చేసుకో. ఇప్పుడు ఒక్కోసారి మనం విశ్వాసం వ్యతిరేకంగా అనుకుంటాం, అంటే గుడ్డిగా ముందుకు వెళ్ళిపోవడం విశ్వాసం అనుకుంటాం. అది కానే కాదు. విశ్వాసం ఉంటుంది, దేవుడు సహాయం చేస్తే దేవుడు సామర్థ్యాన్ని ఇస్తాను కాదంటలేదు. కానీ నీ ప్లానింగ్స్ కూడా నీకు ఉండాలి. చీమల దగ్గర చీమకు ఆల్రెడీ ప్లానింగ్ ఉంటుంది, దేవుడు దాన్ని మెచ్చుకున్నాడు. ఇక్కడ కూడా నువ్వు కూడా అలా ప్లాన్ చేసుకుని దేవుడు చెప్తున్నాడు. అందుకని నా ఉపదేశాన్ని వింటే నీకు ప్రయోజనం, నీకు లాభం అన్నాడు దేవుడు. ఇది కూడా దేవుడు చెప్తున్నాడు. అందుకని చూసారా, ఇదేంటంటే మనకు డబ్బు డబ్బు తక్కువ రావడం ప్రాబ్లం కాదు, జీతం తక్కువ రావడం ప్రాబ్లం కాదు, దీన్ని కరెక్ట్గా మనం ప్లాన్ చేసుకోకపోవడమే మనకు ఉన్నటువంటి ప్రాబ్లం. అందుకే జీతం వచ్చినప్పుడు మీరు ఏం చేయాలో తెలుసా, ఒక ఆ నెలలో తక్కువ వస్తే ఖచ్చితంగా మీరు ఇంకా ప్లాన్ వేసుకోవాలి. లేకపోతే ఏంటంటే మళ్ళా వేరే వాళ్ళ దగ్గర చేయి చాచాల్సి ఉంటుంది. నిజంగా నిజంగా జెన్యున్గా ఉంటే బహుశా దేవుడు పూర్తి వ్యతిరేక కాదు, కానీ అనవసరమైన విషయాలు కూడా నువ్వు పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాచడం బహుశా నీకు అది అలవాటు అయిపోయి ఉండొచ్చు, కానీ దేవునికి అది ఇష్టము లేదు. అందుకని దేవుడు దీన్ని మనకు నేర్పుతున్నాడు. అందుకే చూద్దాం చూడండి ఇంకో వాక్య భాగాన్ని, సామెతల గ్రంథంలో నుండి ఇరవై ఏడో అధ్యాయం. సామెతల గ్రంథము ఇరవై ఏడు, సామెతల గ్రంథం ఇరవై ఏడు ఇరవై మూడో వచనం. సామెతల గ్రంథం ఇరవై ఏడు, నేను ఇరవై మూడు నాలుగు వచనం చదువుతున్నాను. నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము, నీ మందలందు మనస్సు ఉంచుము, ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా. ఇక్కడ చూడండి, ఇక్కడ జ్ఞానుడు సొలొమోను ఇక్కడ మాట్లాడుతుంటున్నాడు, నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము అంటే అర్థం ఏంటంటే పశువుల గురించి స్టడీ చేయమని కదా అర్థం. ఇక్కడ ఏం చెప్తాను యాక్చువల్గా ఏంటంటే, ఆ రోజుల్లో వాళ్ళు ప్రతి నెల బ్రతకడానికి వాళ్ళ బ్రతుకుతరునిచ్చేది పశువులు. వాళ్ళ పాడి పంటల మీద, జంతువుల మీద, పశువుల మీద, పంటల మీద వాళ్ళు ఆధారపడేవాళ్ళు. అయితే చూడండి, ఒకసారి అది తరచుగా చేస్తారు, మనకు డబ్బులు ఎక్కువ వచ్చాయి అనుకోండి, వాటి ద్వారా మనకు డబ్బులు ఎక్కువ వచ్చాయి అనుకోండి, బ్యాంక్ బ్యాలెన్స్ బాగానే పెరిగింది అనుకోండి, ఇకేంటంటే మనం వీటి గురించి పెద్దగా పట్టించుకోం. ఎందుకంటే మన బ్యాంక్ బ్యాలెన్స్ చాలా ఉంది, మన బ్యాక్ సపోర్ట్ చాలా ఉంది కాబట్టి ఇంతకుముందు అంత జాగ్రత్త ఇప్పుడు కొన్ని విషయాల మీద పరి పర్యవేక్షణ మనకు ఉండదు. ఇప్పుడు ఇంతకుముందు చూసుకున్నంత జాగ్రత్త ఇప్పుడు మనకు కొంచెం ధనం ఎక్కువ వచ్చేసరికి, కొంచెం ఎక్కువ మంది దగ్గర ఉండేసరికి మనం స్టోర్ చేసుకోగలిగేటువంటి స్థితిలోకి వెళ్ళినప్పుడు ఇక ఎంత వస్తున్నటువంటి దాని గురించి, బయటికి వెళ్ళే దాని గురించి మనం ఆలోచించం. కానీ ఇక్కడ ఇక్కడ బైబిల్ మనకు దేవుడు చెప్తున్నాడు, నీ పశువుల స్థితిని జాగ్రత్తగా పరిశీలించు. అంటే అర్థం ఏంటంటే, నీకైతే ఇప్పుడు కిరీటం ఉందని దాంతో తృప్తి పడద్దు, లేదనుకుంటే ఇంకేదో ఉందని చెప్పేసి నువ్వు ధనం ఉందని చెప్పేసి నువ్వు సాటిస్ఫై అయిపోయి నిర్లక్ష్యంగా ఉండద్దు. నీకు ప్రతిసారి నీకు వచ్చేటువంటి ఇన్కమ్ గురించి నువ్వు ఆలోచించు, నీకు వచ్చేటువంటి రాబడి గురించి, బయటికి వెళ్ళేటువంటి ఖర్చుల గురించి నువ్వు ఆలోచించి పరీక్షించి తెలుసుకో. ఎందుకంటే నువ్వు నాకు చాలా వెనకాల ఉందిలేండి పర్లేదంటామో, అది ఎప్పటికీ ఉండదని గ్యారంటీ లేదు. కిరీటం ఉందనుకుంటామో ఆ కిరీటం ఎక్కువసేపు ఉండదు, ధనం ఉందనుకుంటామేమో అది ఎక్కువసేపు ఉండదు. కాబట్టి ప్రతిరోజు ప్రతిసారి నీకు దేని దేని ద్వారా అయితే నీకు వస్తుందో వచ్చేటువంటిది వెళ్ళేటువంటిది అంతా అన్ని లెక్కలు చూసుకుంటూ దాని మీద మనస్సు సింపుల్ ప్లాన్ వేసుకో అంటున్నాడు. నీకు ఎంత వస్తుంది, నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు నేను చెప్పండి చూసారు. ఒక మన జనరల్గా ఈ విషయాలు మన కంట్రోల్ లేకపోతే ఏమవుతుంది తెలుసా, మనకు వచ్చేదేమో పదివేలు జీతం, కానీ మనం ఖర్చు పెట్టేదేమో పదకొండు వేలు పన్నెండు వేలు నెలకి. అంటే ఏమవుతుంది, మనకు వచ్చే పదివేలు ఖర్చు పన్నెండు వేలు అంటే అర్థం ఏంటంటే నువ్వు ప్రతి నెల రెండు వేలు అప్పు చేస్తున్నావు. అలా ప్రతి నెల రెండు వేలు అప్పు చేస్తావంటే ఐదు నెలలు అయ్యేసరికి పదివేలు అవుతుంది. అది దాని వడ్డీ ఇంకా అదనంగా పెరుగుతుంది, అలా ఫైనాన్స్ ప్రాబ్లం వస్తుంది. దేవుడు జ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు నువ్వు ఇక్కడ ఇది పాటించకపోతే, ప్రభు నన్ను ఆర్థిక ఇబ్బందులను తొలగించు ప్రభు, నాకు భాగ్యం సంపాదించిన సామర్థ్యం కలిగే ప్రభు అన్నా సరే దేవుడు అంటాడు, నేను ప్రార్థన విన్నాను కానీ నేను నీకు ఆ రోజే చెప్పాను. అందుకని ప్రార్థన అవసరమే, వాక్యం అవసరమే, ఇవ్వటం అవసరమే, కానీ ఇది కూడా అవసరమే. ఇమ్మని చెప్పినటువంటి దేవుడు ఇది కూడా మనం చెప్తున్నాడు. అందుకనే మీకు వచ్చేటువంటి ఖర్చు ఎంత, మీకు మీకు వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత, మీకు వెళ్తున్న ఖర్చు ఎంత, ఇవన్నీ కూడా లెక్కలు వేసుకోమని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే దేవునికి మీకు వచ్చేటువంటి దాని మీద బాధ్యత ఉంది కాబట్టి జ్ఞానాన్ని మనకు నేర్పుతున్నాడు. ఇంకో ప్రాముఖ్యమైన విషయం చూద్దాం చూడండి. ఇరవై ఒకటో అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై చూడండి. విలువ గల ధనమును నూనెయు జ్ఞానులింట ఉండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును. గమనించండి, ఇక్కడ కొంతమంది ఇంట విలువ గల ధనమును నూనె ఉంటుందంట. అందరి దగ్గర ఉంటుందని ఇక్కడ చెప్పట్లేదు, ఇంట్లో ఏదో ఉంటుందని చెప్పలేదు అన్నాడు. విలువ గల ధనము నూనెయు డబ్బున్న వాళ్ళ ఇంట్లో ఉంటుందని చెప్పాడా? గమని జాగ్రత్త గమనించండి. విలువ గల ధనమును చూడండి, ధనం ఉంటుంది, అలాగే నూనె ఉంటుంది. ఎవరింటి ఉంటుందన్నాడు? డబ్బున్న వాళ్ళ ఇంట్లో ఉంటుంది అన్నాడు. అది డబ్బున్న వాళ్ళ ఇంట్లో డబ్బు ఉంటుందని బైబిల్ చెప్పట్లేదు ఇక్కడ. జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో డబ్బు ఉంటుంది.
దీని అర్థం ఏంటంటే నువ్వు డబ్బు సంపాదించుకున్నా కాబట్టి నీ డబ్బు ఉంటుందని కాదు, నువ్వు జ్ఞానం ఉంటేనే డబ్బు ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఇంకో రకం చెప్పంటే నీకు ఎక్కువ డబ్బు వచ్చింది కాబట్టి ఎక్కువ డబ్బు నీ చేతుల్లో ఉంటుంది అంటున్నది కాదు, నీకు మిగులుతుందని కాదు. నువ్వు జ్ఞానంగా ఆలోచించుకుంటేనే నీకు డబ్బు మిగులుతుంది. మరి ఇప్పుడు మనం ఏమనుకున్నామంటే నాకు ఎక్కువ డబ్బులు వస్తే మిగులుతుందండి, ఇప్పుడు పదివేలు వస్తుంది, పదకొండు వేలు వస్తే ఆ వెయ్యి రూపాయలు నేను సేవ్ చేసుకుంటానని అనుకుంటున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నీకు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా వస్తే నువ్వు వెయ్యి రూపాయలు నువ్వు సేవ్ చేసుకుంటాను ఎక్కడా లేదు. వాడు ఒకడు డబ్బు దాచుకున్నాడు అంటే వాడికి జీతం ఎక్కువ వచ్చింది కాబట్టి డబ్బు దాచుకున్నటువంటిది కాదు, వాడు జ్ఞానవంతుడు కాబట్టి డబ్బుని దాచుకుంటున్నాడు. వాళ్ళ ఇంట్లో కొందరి ఇంట్లో ఎందుకు డబ్బు ఉంటుంది, ఎందుకు నూనె సమృద్ధిగా ఉంటుంది అంటే వాళ్ళు అది ఎక్కువ కొంటున్నారు కాబట్టి ఎక్కువ డబ్బు ఉంది కాబట్టి కాదు, వాళ్ళు జ్ఞానవంతులు కాబట్టి. అదే మనం కంపేర్ చేస్తాను, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచు. చూసారా, అంటే ఎక్కువ రావచ్చు కానీ తెలివి లేకపోతే ఉన్నదంతా కూడా పోద్దంట. ఆ నూనె అవ్వచ్చు, ధనం అవ్వచ్చు, అదంతా వెళ్ళిపోద్దంట ఊరికి. ఎందుకని నువ్వు ఖర్చు పెట్టే విధానంలో, కొనుక్కునే వాటిని వాడుకునే విధానంలో నీకు ప్లాన్ లేదు, నీకు జాగ్రత్త లేదు. దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యంగా మనం తోసివేస్తున్నాం, బహుశా దేవుడు ఇచ్చిన దాన్ని మనం వేస్ట్ చేస్తున్నాం. అందుకని మన ఇంటి దగ్గర అది ఉండట్లేదు. ఆలోచించండి, మనకి ప్రాబ్లం జీతం కాదు, డబ్బులు లేకపోవడం ప్రాబ్లం కానే కాదు, మనకి జీతం తక్కువ అవడం ప్రాబ్లం కాదు. దేవుడు చెప్తున్నటువంటి మాట. ఒకవేళ మీరు నిజంగా కనుక నాకు నా ఫైనాన్స్ ప్రాబ్లం దీనివల్ల వచ్చిందని నాకు ఇంకా రెండు లక్షలు సరిపోదని మీరు అంటే నేను మీ మాట విన్నే విన్నాను. ఎందుకంటే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు జ్ఞానంగా కనుక ఖర్చు పెట్టడం నేర్చుకుంటే, నువ్వు జ్ఞానంగా కనుక దీన్ని డీల్ చేసుకోగలిగితే, రైట్ మేనేజ్మెంట్ ఉంటే నీకు ఖచ్చితంగా నీకు నూనె మిగులుతుంది, నీకు ధనం కూడా మిగులుతుంది. డబ్బున్న వాళ్ళకి మిగులుతుంది అని చెప్పట్లేదు, తెలివిగల వాడికి అది మిగులుతుంది. ఎందుకంటే వాడు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటాడు, మిగిల్చే ఉద్దేశాన్ని పెట్టుకొని ప్లాన్ చేసుకుంటాడు. చూడండి, మన మనకి రాజకీయంలో చూడండి, మన దేశంలో ప్రభుత్వంలో చూడండి, బడ్జెట్ సమావేశాలు అంటారు చూసారా. ఓ రోజు ఫైనాన్స్ మినిస్టర్ ఓ రోజు పెద్ద సూట్ కేసు తీసుకొని వస్తాడు అసెంబ్లీకి, పార్లమెంట్కి. అంటే వాళ్ళు ఏంటంటే ఆ ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో జనరల్గా వాళ్ళకు ఉన్నటువంటి ఆ నిధులోంచి దేనికి ఎంత ఖర్చు పెడతారో ప్లాన్ వేస్తారు. అంతకు మించి పైసా ఎక్కువ ఖర్చు పెట్టరు. వాళ్ళు ఈ డిపార్ట్మెంట్కి ఎంత రిలీజ్ చేస్తున్నాం అంటారు, ఈ డిపార్ట్మెంట్కి ఎంత అంటారు. ఎందుకని వాళ్ళంతా కూర్చొని ప్లాన్ చేసుకుని ఎలా చేస్తే సరిపోద్దో చూసుకుని దాని తగ్గట్టుగా ప్లాన్ వేస్తాడు. వేసి దీనికి ఎంత, ఈ డిపార్ట్మెంట్కి ఎంత ఖర్చు పెడతారని చెప్తాడు. ఆ తర్వాత ఒకళ్ళు అవసరం వచ్చినా సరే దానికి ఇంకా పైసా కూడా ఎవడు ఎంతైతే ప్రకటించాడు, ఎన్ని కోట్లు ప్రకటించాడు, అంతకు మించి ఒక్క పైసా కూడా ఎక్కువ ఆ డిపార్ట్మెంట్కి ఇంక వెళ్ళనే వెళ్ళదు. బేసిక్ ఏంటి బడ్జెట్ అంటే ఏంటి, దేనికి ఎంత ఖర్చు పెడతారో ప్లాన్ వేసుకోవడం. ఆ బడ్జెట్ సమావేశాలు అంటే ఖచ్చితంగా టీవీలో లైవ్ ఇస్తారు ప్రోగ్రామ్, ఎందుకంటే అంత ప్రాముఖ్యం అది. కానీ మనం ఏంటంటే మనకున్న ఫైనాన్స్ ప్రాబ్లంకి గవర్నమెంట్ మీద తోస్తున్నాం. కానీ దేవుడు అంటున్నాడు అది రాజు మీద లేదు, అధికారుల మీద లేదు, అది నీ చేతుల్లో ఉంది అంటున్నాడు దేవుడు. అందుకే సాయం కోసం వాటి కోసం మనం గవర్నమెంట్ దగ్గర పడ్డం కంటే, వాళ్ళ మీద ఆధారపడడం కంటే దేవుని మీద ఆధారపడి దేవుడు చెప్పింది చేయడం చాలా బెటర్. అందుకని చిన్న చిన్న విషయాలు మనం నిర్లక్ష్య పెడతాం, చిన్న చిన్న విషయాలను వేస్ట్ చేస్తాం మనం. ఒకసారి అది లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. మనం ఇంతే కదా ఏముంది అని తీసి పడద్దాం అనుకుంటాం, కానీ దేవుడు కానీ అలా అది లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నువ్వు వేస్ట్ చేస్తున్నావు, అందుకని నీ దగ్గర అది ఉండట్లేదు. సో నువ్వు మీకు మంచి ఎగ్జాంపుల్ చూపించి ముగిస్తాను చూడండి, చిన్న ఎగ్జాంపులే. యోహాను సువార్తలో నుండి ఆరో అధ్యాయం ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది. యోహాను సువార్త ఆరో అధ్యాయం, యోహాను సువార్త ఆరో అధ్యాయము. సో ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఐదు రొట్టెలు రెండు చేపలు దేవుడు అక్కడ ఆశీర్వదిస్తాడు. ఇది మనకు తెలిసిన విషయమే. అందులో అంటే ఒక వచనాన్ని మాత్రం ఈ రోజున ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యేసు ప్రభు అక్కడ వాక్యం బోధించిన తర్వాత చాలా మంది అలసిపోయి ఉన్నప్పుడు వీళ్ళందరూ ఎలాగైతే మధ్యదారిలో పడిపోతారని, వాళ్ళు వాళ్ళు కూలిపోతారని, ఫెయింట్ అయిపోతారని దేవుడు ఏం చేస్తారంటే, యేసు ప్రభు మీ దగ్గర ఉంటే పెట్టిన శిష్యులను అడుగుతారు. శిష్యులు అంటారు, అయ్యా మన దగ్గర ఉంది కానీ చాలా తక్కువ, ఐదు వేల మంది కంటే పైగా ఉన్నారు. ఇక్కడ ఐదు వేలే ఉంటుంది, ఎందుకంటే పురుషులే లెక్కేశారు, పిల్లల్ని స్త్రీలు లెక్కేయలేదు ఆ రోజుల్లో. కాబట్టి ఐదు వేలే. నిజంగా చూస్తే పదివేల మంది ఉంటారు. కాబట్టి అంటే మన దగ్గర అంత సరిపోతుంది, పదివేల మంది సడన్గా పెట్టాలంటే ఎక్కడ పెడతాం మనం, మన దగ్గర లేదంట. అప్పుడు పేతురు అంటాడు, ఒక చిన్న పిల్లడు ఉన్నాడు, చిన్న పిల్లడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి. చిన్న పిల్లడి దగ్గర ఉన్నాడు, చిన్న పిల్లడి దగ్గర ఉంది, చాలా కొంచెమే. జనరల్ పూసుకుంటే ఐదు వేల మంది పెట్టడానికి అసలు ఐదు రొట్టెలు రెండు చేపలు ఒక పిల్లోడు తినేటువంటి ఆహారం, ఒక పిల్లోడికి తృప్తి కలిగేంత ఆహారమే యేసు ప్రభు దగ్గర ఉంది అది. కానీ ఆ రోజు నా పిల్లోడు అడిగిన పిల్లోడిని అడిగినప్పుడు పిల్లోడు ఇచ్చాడు. అది పేతురు తీసుకెళ్లి యేసు ప్రభు చేతిలో పెట్టాడు. యేసు ప్రభు బైబిల్లో చూస్తే యేసు ప్రభు ప్రార్థించి దాన్ని విరిచి అందరిని వరుసలో కూర్చోబెట్టి దాన్ని పంచారంట. ఎన్ని గంపలు మిగిలి చెప్పండి? ఎన్ని గంపలు మిగిలినాయి? ఎలా మిగిలిన ఒకసారి చూద్దాం చూడండి. ఇప్పుడు పన్నెండవ వచనం చదువుకుందాం. నాలుగు పదకొండు వచనం నేను చదువుతాను నేను చదువుతాను నేను యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున్న చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించిరి. సో గమనించాను, ఇష్టమైన తిన్నారని లేదు, ఇష్టమైన వడ్డించారు. అంటే వడ్డించేవాడు ఎలా కావాలంటే అలా వడ్డించాడు, ఆలోచించుకోకుండా సరిపోద్దులేదని ఆలోచించుకోకుండా వడ్డించాడు. నేను తినడం గురించి మాట్లాడట్లేదు, వడ్డించేవాడు లెక్క చేయకుండా వడ్డించాడు, ఇష్టం వచ్చినట్టు వడ్డించారంట. ఎక్కడ స్టార్ట్ చేశారు వీళ్ళు? ఐదు రొట్టెలు రెండు చేపల దగ్గర స్టార్ట్ చేసిన వాళ్ళు ఒక పిల్లాడికి కడుపు నిండేంత క్వాంటిటీని పెట్టుకొని యేసు ప్రభు చెప్పినట్లుగా వాళ్ళు చేయడం ప్రారంభించినప్పుడు వడ్డించేవాడు ఎంత కాన్ఫిడెన్స్గా వడ్డించాడంటే ఇక వెనక్కి తిరిగి ఆలోచించుకోవాల్సిన పని లేనట్టుగా వడ్డించాడు. గొప్ప అద్భుతం జరిగింది అక్కడ. నిజంగా అలాంటి అద్భుతం మా వంటగదిలో కూడా జరిగితే బాగుంది అనుకుంటాం మనం. చేపలు కూడా తెస్తాం, ఒక యాభై రూపాయలు వంద రూపాయలు తెస్తాం, కొంచెం సరిపోదు, వెనక ముందు ఆలోచిస్తాం, మేమైనా అనుకుని పిల్లలకి వేద్దాం అనుకుంటాం, వెనక ముందు చూసుకోవాలి, ముందు అందరు తినేద్దాం అని ప్లాన్ వేసుకుంటాం. కానీ మా కుటుంబంలో జరిగితే బాగుంది అనుకుంటాం. కానీ గమనించండి, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అని కాదంటలేదు, కానీ దేవుడు జాగ్రత్తలు కూడా దేవుడు చెప్తాడు. ఇంత అద్భుతం చేశాడు చూసారు దేవుడు, ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పైగా వడ్డించేంతలాగా ఇష్టానుసారం వడ్డించేంతలా దేవుడు ఆశీర్వదించాడు. కానీ చివరికి జరిగిందంటే చూడండి, అక్కడ వాళ్ళు తిన్నారు తృప్తి పొందారని లేదు బైబిల్లో. పన్నెండు చేత వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపడకుండా, గమనించండి, ఏమీ నష్టపడకుండా మిగిలిన మిగిలిన రొట్టెలో లేదు. గమనించండి, మిగిలిన రొట్టెలో లేదు అక్కడ బైబిల్లో. మిగిలిన రొట్టెలు అంటే ఫుల్ రొట్టె అంటాం, కానీ మిగిలిన ముక్కలు ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఆ ముక్కలే మనం వేస్ట్ చేస్తాం ఒక్కోసారి.
బ్రెడ్ తింటాం, ఆ ముక్క కదని చెప్పి ఏముందని చెప్పి దాన్ని మనం వేస్ట్ చేస్తాం. ఏదో ప్లానింగ్ లేకపోతే అదే. కానీ ఇప్పుడు ఆ ముక్కలే చాలా ప్రాముఖ్యం. అంటే చూసారా, మీకు ఎంత వస్తుంది, ఎంత బయటికి వెళ్తుంది, ఎంత కొంటున్నాం, ఎంత వేస్ట్ అవుతుంది, మీరు లెక్క వేసుకోవాలంటున్నాను. ఎందుకు తెలుసా? అది చిన్న చిన్నగానే చిన్న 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 ఖర్చులని అంటారు, కానీ ఆ చిన్న చిన్న ఖర్చులు మీరు జాగ్రత్త తీసుకుంటేనే మీ చివరికి వస్తారు బోల్డ్ మిగులుతుంది. మీరు బైబిల్లో చూడండి, ఆ చిన్న చిన్న రొట్టె ముక్కలను వాళ్ళు పోగు చేయడం చెప్పగా, వాళ్ళు పోగు చేస్తే ఎన్ని వచ్చింది చెప్పండి? ఎన్ని వచ్చినాయి? మొక్క ముక్కలు పోగు చేసేసరికి ఎంత మిగిలింది తెలుసా? మన ముక్క అనగానే వాళ్ళు పోగు చేయడం మొదలు పెట్టినప్పుడు ఆ ముక్కలు ఏమండి ఏముందని అనుకుంటాం, కానీ అదే ముక్కలను పోగు చేస్తే పన్నెండు గంపలైనవి అంట. అవి ముక్కలే, కానీ వాటన్నింటి గ్యాదర్ చేసి ఒక దగ్గర తీసుకొచ్చేసరికి పన్నెండు గంపలైనవి. అవి ఆలోచించిన ఒకసారి మనం ఏంటంటే చిన్న చిన్నవి కదా నిర్లక్ష్య పెడుతుంటాం, కానీ చిన్న చిన్న విషయాలు కూడా జాగ్రత్త తీసుకుని పోగు చేసి నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకు బోలు మిగులుతుంది. ఇది నేను చెప్పట్లేదు, బైబిల్లో దేవుడు చెప్తున్నాడు మాట. యేసు అద్భుతం చేసినాడు దేవుడే, నేను కాబట్టి నీకు అద్భుతం చేస్తాను, దీన్ని పక్కన పడినాను యేసు ప్రభు. ఎందుకంటే ఒక దేవుడిని ఆశీర్వదించింది మాత్రాన దేవుడు, నువ్వు దేవుడి మీద ఆధారపడ్డావు కాబట్టి, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు కాబట్టి ఈ రోజు వేస్ట్ చేస్తానంటే రేపు దేవుడు నాకు అద్భుతం చేస్తాను ఎదురు చూడొద్దు. అద్భుతం చేస్తాడేమో, అద్భుతం చేసినటువంటి అదే సిచ్యువేషన్ లో అదే ప్లేస్ లో దేవుడు మిగిలిన వేస్ట్ చేయొద్దు, పోగు చేయండి అని కూడా దేవుడు చెప్పాడు. అవి పోగు చేయగా పన్నెండు గంపలు మిగిలినవి. అవి పోగు చేయకపోతే ముక్కలే కదండి అంటాం, కానీ అదే పోగు చేస్తే పన్నెండు గంపలు అయినాయి అంటాం. అలాగే మనం కూడా ఏంటంటే చిన్నవే కదండి చిన్నవే కదండి అనుకుని మనం కూడా కుటుంబాల్లో వేస్ట్ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, ఏది చిన్నది ఏది పెద్దదని నేను నేను డిసైడ్ చేయట్లేదు, మీరు డిసైడ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ, మీ రెస్పాన్సిబిలిటీ, అది మీరు భార్యాభర్తలు మీరు కూర్చొని మీరు ఆలోచించుకొని ప్లాన్ చేసుకున్న విషయం ఇది. ఇది ఫ్యామిలీ మ్యాటర్. ఇది కూర్చొని ఎక్కడ వేస్ట్ మనం చేస్తాం, నిజంగా ఎక్కడ ఏది అవసరం లేదు, ఏది మన నిజంగా అవసరం, ఏది నిజంగా మన బిడ్డలకు ఏది అవసరం, ఏది అవసరం లేదు నిజంగా అది. ఎందుకంటే మనం ఒకసారి టీవీలో చూసినప్పుడు ఏంటంటే మనకు అవసరం లేదు కూడా కొంటాం ఒక్కోసారి, కానీ కొన్నప్పుడు మనకు అనిపిస్తుంది అది నిజంగా అవసరం అనుకుంటాం, కానీ కొన్ని తర్వాత అవసరమే ఉండదు అది పెద్దగా మనకి. అలాగే చాలా ఉంటాయి. ఆ చిన్న చిన్నవి మీరు నిజంగా కనుక చిన్న చిన్న విషయాలు మీరు జాగ్రత్త పడితే అవే మీరు అలా పోగు చేసిన తర్వాత చూస్తే అవే పన్నెండు గంపలు అవుతాయంట. పన్నెండు గంపలు మీరు మామూలు గంపలు అనుకుంటారేమో, అవి చిన్న ఇంత గంపలు కాదు, అవి ఇంత సైజు ఉంటాయంట. ఒకసారి పౌలు గోడ మీద దిగుతున్నప్పుడు ఆ గంపలు పెట్టి దింపారంట. ఆ రోజు గంపలు స్టాండర్డ్ సైజ్ అంటే తెలుసా, ఒక మనిషి అందులో దాక్కునేంత సైజ్ అది. అన్ని గంపలు ఆ రోజు నింపారు వాళ్ళు. అన్ని గంపలు గ్యాదర్ చేయగలిగారు. గ్యాదర్ చేయగా పన్నెండు గంపలు మిగిలినాయి. వడ్డేస్తున్నప్పుడు చంద్ర ఏముందని బహుశా పడేసి ఉంటారు, కానీ దేవుడు యేసుప్రభు అన్నారు వాటిని గ్యాదర్ చేయండి అన్నారు. గ్యాదర్ చేసిన పన్నెండు గంపలు మిగిలినాయి. మొక్కలు గ్యాదర్ చేస్తే పన్నెండు గంపలు. ఆలోచించండి. అంటే మనం ఒకసారి ఏంటంటే దేవుడు ఆశీర్వదిస్తాడులే అని చూడండి, ఇది ఒక్కోసారి దీన్ని కొంచెం మీరు జ్ఞానంగా ఆలోచించకపోతే ఇది పిసినారితనం ఏమో అనుకుంటారు బహుశా మీరు. ఇది పిసినారితనం గురించి మాట్లాడట్లేదు. ఒకసారి ఎవరిని చూస్తే మనం పిసినారులు అనుకుంటారేమో. ఇంకోళ్ళు బట్టి మీరు మార్చుకోకండి, బైబిల్ చెప్పింది కాబట్టి మీరు చేయండి.
ఏది వేస్ట్ చేయకుండా ఉంటే, జాగ్రత్తగా మనం కాపాడుకుంటే చివరికి మిగులుతుందని దేవుడు చెప్తున్నాడు. అందుకని చూసారా, నేను సేవింగ్స్ గురించి మాట్లాడుతానని చూసారా, ఈ తృప్తి కలిగి ఉంటే ఎలాగైనా మీరు కనుక మీకు వచ్చిన ఇన్కమ్ను కనుక ఖర్చు పెట్ట ఖర్చు పెట్టగలిగితే ఎంతో కొంత ఖచ్చితంగా మిగులుతుంది. మనం ఏంటంటే రేపు బా ఈ నెలంతా బాగానే ఉంటుంది అనుకుంటా, జీతం రాగానే కొంచెం ఎక్కువ రాగానే ఏంటంటే ఎప్పటిలాగానే లాస్ట్ మంత్ లాగా ఈ మంత్ కూడా ఉంటుంది అనుకుంటాం ఒక్కోసారి మనం. ఏమని సడన్గా నీకు ఆరోగ్యం బాగోపోవచ్చు, నువ్వు టెస్టులు చేయాల్సి ఉంటుంది, హాస్పిటల్ వెళ్ళాల్సి ఉంటుంది, మెడిసిన్స్ కొనాల్సి ఉంటుంది, డాక్టర్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది, వెయ్యి వెయ్యి రూపాయలు అయిపోద్ది. నువ్వు లాస్ట్ లాగా లాస్ట్ మంత్లో ఇప్పుడు ప్లాన్ వేస్తావు, కానీ సడన్ నీకు అనారోగ్య పరిస్థితి వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి? ఆరోగ్యం కంపల్సరీ ఇంపార్టెంట్, ఖర్చు పెట్టాలి. కానీ అదే కనుక ఆ టైంలో కానీ నువ్వు కనుక సేవ్ చేసుకుని ఎంతో కొంత కనుక నీకు బ్యాక్ సపోర్ట్గా మనీ ఉండుంటే, నీకు ఎవరో ఇస్తేనే హాస్పిటల్ వెళ్ళాలి, ఎవరో ఇస్తేనే మందులు కొనుక్కోవాల సిచ్యువేషన్లో నువ్వు రానే రావు. అంత దేనస్థితి ఉండాల్సిన పని లేదు. నీకు తక్కువ చేత వచ్చినా సరే నువ్వు హుందాగా ఇంకోళ్ళ ముందు చేయి చాచకుండా హుందాగా బ్రతకచ్చు, నువ్వు జాగ్రత్త చేసుకోగలిగితే. అందుకు చూడండి, అందుకని ఎందుకు ప్లాన్ అవసరం అంటున్నానంటే, ఒకసారి మనం అనుకుంటామంటే ఇంకొక వాక్యం బాగుంది, అది నెక్స్ట్ వీక్ చెప్తాను నేను, సమయం లేదు కాబట్టి. ఈ రోజు ఉన్నట్టే రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండు ఉండదు. అది భయం కాదు, అవిశ్వాసం కాదు, అది జ్ఞానము. చీమలు అలాగనే బ్రతికే కాబట్టి వాళ్ళ ఆహారం సంపాదించుకోలేనటువంటి సీజన్లో కూడా, కాలంలో కూడా ఆహారం సంతృప్తిగా తిని బ్రతుకుతుంటారు. దాని గురించి వచ్చేవారు చెప్తాను, చాలా ప్రాముఖ్యమైన విషయం అది, మీరు మిస్ కానేకూడదు ఖచ్చితంగా. మరి ఆలోచించండి, మనకు డబ్బు లేకపోవడం ప్రాబ్లం కాదు, దాన్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకోలేకపోవడం మనకున్న ప్రాబ్లం. మనం మీరు దశభాగాలు ఇస్తున్నారు, కానుకలు ఇస్తాను, మంచిదే. దేవుడు ఖచ్చితంగా దానికి ప్రతి దాన్ని ప్రతి పైసాకి ప్రతిఫలం ఇస్తాను ఇస్తాడు. కానీ వచ్చే వరకు ఏంటండి అంటే, ఇలా మీరు కూర్చొని ఇంట్లో కూర్చొని డబ్బులు సరిపోవట్లేదని చెప్పేసి భార్య భర్త మీద తోసుకొని, భర్త భార్య మీద తోసుకొని ఫైట్ చేసుకుంటూ కుటుంబం డిస్టర్బ్ చేసుకుంటూ, అది దేవుని చిత్తం కానే కదా. అది జ్ఞానానుసారంగా ఖర్చు పెట్టగలిగితే, జ్ఞానానుసారంగా ఉంటే ఎంతో కొంత నువ్వు దాసుకోగలుగుతా, మిగులుతుంది. మిగిలేలాగా ఖర్చు పెట్టాలంటున్నాను. ఎంతో కొంత కనీసం వంద రూపాయలు మిగిల్చుకుంటట్టుగా. మీకు నిజంగా అంత వెళ్ళిపోతుంది అనుకోండి, ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి ఏదో ఒకటి తగ్గించుకోండి, కానీ వంద రూపాయలు కనీసం నెల పక్కన పెట్టడం నేర్చుకోండి. అలా కనీసం మూడు నెలల పక్కన పెడితే మూడు వందలే, అది పెద్దగా అనిపించదు. కానీ అలాగ అలాగ పెడితే అది పోగు చేసినట్టు పన్నెండు గంపలు అంత సైజు వస్తుంది అది కూడా ఒకసారి. అలా ప్రతి నెలకి ఎంతో కొంత సేవ్ చేయడం నేర్చుకుంటే, యవనస్తులు కూడా అదే చెప్తున్నాను నేను, ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టకుండా కొంచెం కొంచెం సేవ్ చేసుకుంటే, చిన్న చిన్న పది రూపాయలే కావచ్చు, అవి కనుక సేవ్ చేసుకుంటే ఓ టైం వచ్చినప్పుడు ఎమర్జెన్సీలు ఖచ్చితంగా అది నీకు ఉపయోగపడుతుంది. నేను చూడండి, అందుకని దేవుడు నేర్పిస్తాడు మనకు, మనం నేర్చుకోండి, దేవుడు మనకు సహాయం చేస్తాడు. కానీ తృప్తి కలిగి నాకు అది అవసరం, నాకు అనిపించింది ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఎమోషన్స్ బేస్ చేసుకుని డబ్బులు ఖర్చు పెట్టకండి. ఒకసారి చాలా మంది నూడిల్స్ తింటే మనకే తినాలనిపించవచ్చు, కానీ కొంచెం కంట్రోల్ చేసుకోండి. జస్ట్ బాడీని ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోండి, బాడీని కంట్రోల్ చేసుకోండి. ఏ స్థితిలో ఉన్నా సరే నేను ఉండ నెరుగుదును, ఎలాంటి స్థితిలో సరే ఉంటాను, నేను ఉండగలను అంటున్నాను. తిని సాటిస్ఫై అవ్వచ్చు, తినకుండా కూడా సాటిస్ఫై అవ్వచ్చు, అది దేవుడు చెప్తున్నాడు. అలా కనుక ఖర్చు పెట్టాలి. అలా ఖర్చు పెడితే అలా మేనేజ్ చేసుకోగలిగితే నీ ఆర్థిక స్థితి గురించి నువ్వు ప్లాన్ చేసుకుని ఎంతో కొంత మిగిల్చుకునేటట్టుగా నువ్వు ప్లాన్ చేసుకుంటే అది ఎమర్జెన్సీ నీకు ఉపయోగపడుతుంది. నువ్వు అలా కొంచెంలో నమ్మకముగా ఉంటే దేవుడు వాగ్దానం చేస్తాడు, ఇంకెక్కువ నేను నీకు ఇస్తాను. మోకరించండి, ప్రార్థన చేసుకుంటాను.